Hello friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త ప్రకటించారండి. ఏపీ మహిళలకు ఆడబిడ్డ నిధి కింద వేసేటువంటి పద్దెనిమిది వేలపై ఎట్టకేలకు అన్ని ఏర్పాట్లు చేసి డేట్ ఫైనల్ చేశారండి. ఈ తారీఖున పండుగ సందర్భంగా మీకు మహిళలందరి బ్యాంక్ ఖాతాలోకి ఈ డబ్బులు అయితే వేయబోతున్నారు. అయితే ఈ ఆడబిడ్డ నిధి గత రూల్స్ ప్రకారమే వేస్తున్నారా, లేదంటే కొత్త రూల్స్ ఏమైనా అమలు చేశారా, దాంతోపాటుగా మీరు అప్లై చేసుకునేందుకోసంగా మహిళలకు సంబంధించి ముఖ్యంగా చూసే రూల్స్ ఏంటివి అనే విషయాలన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పటికే మీరు గమనించినట్లయితే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని పెన్షన్లలో చాలామంది అర్హులైన వారిని కూడా తొలగించడం చాలా బాధాకరంగా చెప్తున్నారు. ఇప్పుడు ఆడబిడ్డ నిధిపై తీసుకొచ్చిన కొత్త రూల్స్ ఏంటివి, దాంతోపాటు ఈ అమౌంట్ ఎవరికెవరికి వేస్తున్నారు అనే పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విడుదల చేసేటువంటి, ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డుపై తీసుకొచ్చే పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు రూల్స్ తెలుసుకుంటూ అప్లై చేసుకునేందుకోసం కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా పథకాలు వస్తుంటాయండి. ఇవన్నీ మిస్ అవ్వకుండా తెలుసుకోవడం కోసం వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇటువంటి పథకాలు వచ్చినప్పుడు వివరంగా తెలుసుకుని అప్లై చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇక మనం మెయిన్ పాయింట్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం, దాంతోపాటు మూడు సిలిండర్ల పథకం, ఈ రెండు కూడా ఈ యొక్క మహాశక్తి కింద విడుదల చేయబోతున్నారు కదా. స్త్రీ శక్తి కింద విడుదల చేసేటువంటి రెండు పథకాలలో మూడు సిలిండర్లు ఇప్పటికీ అమల్లోకి వచ్చాయి. ఇంకా ఈ యొక్క ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇచ్చే పథకం ఎప్పుడు అమల్లోకి వస్తుందని చెప్పేసి రాష్ట్రమంతటా ఉన్నటువంటి మహిళలందరూ అర్హత ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి అందిన అప్డేట్ ప్రకారంగా రూల్స్లో కొన్ని చేంజెస్ చేయడం జరిగిందండి. పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వయసు ఉన్నటువంటి మహిళలకు ఈ పథకాన్ని అర్హతలోకి తీసుకొస్తామని చెప్పారు కదా. ఇది మాత్రం ఎటువంటి మార్పు చేయలేదు. ఈ పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వయసులో ఉన్న వారికి మాత్రం ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకునేందుకు అవకాశం కల్పిస్తారండి. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే వారికి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పర్హత అర్హత ఉన్నటువంటి వారికి ఇతర ఏ పథకాలకు సంబంధించి డబ్బులు పొందుతున్నా కూడా అనర్హత వస్తుంది. ఉదాహరణగా చూసుకున్నట్లయితే ఒంటరి మహిళ పెన్షన్ కావచ్చు, దాంతోపాటుగా ఎవరైతే విడో ముఖ్యంగా భర్త చనిపోయిన మహిళలు ఉంటారో, దాంతోపాటుగా ఎవరైతే ముఖ్యంగా ప్రతి ఇంట్లో రెండు మూడు పెన్షన్ తీసుకునేవారు కావచ్చు, వారందరికీ కూడా ఎలాగో గవర్నమెంట్ కట్ చేసింది. మిగిలినటువంటి వారికి కూడా వాళ్ళ ఇంట్లో ఒక పెన్షన్ ఉన్నా కూడా ఈ మహిళలకు మరోసారి ఇచ్చేందుకు అవకాశం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి నిర్ణయాలు తీసుకుందండి. మొత్తానికైతే ఈ యొక్క పండుగ ఇరవై ఐదవ తారీఖున విడుదల చేస్తామన్నట్టు మనకు న్యూస్ వస్తుంది కదా. ఇరవై ఐదవ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ డబ్బులు ఎప్పుడు విడుదల చేయాలి ఏంటి అని చెప్పేసి పూర్తి వివరాలు అయితే పంపించబోతుంది. మొత్తంగా మీరు సిద్ధంగా పెట్టుకోవాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి మొట్టమొదటిది వచ్చేసి ఆధార్ కార్డు కావచ్చు, దాంతోపాటు రేషన్ కార్డు, ఇక బ్యాంక్ అకౌంట్ మెయిన్గా చూస్తున్నారు. మీరు విడుదల చేసిన అమౌంట్ బ్యాంక్ అకౌంట్లోకి పక్కాగా రావాలంటే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. దాంతోపాటు ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే బ్యాంక్ ఖాతాలకు అమౌంట్ వస్తుంది. ఇది ఆధార్ కార్డు పేమెంట్స్ కాబట్టి ఈకేవైసీ తప్పనిసరి. ఇక ఎవరైతే హౌస్ హోల్డింగ్ మ్యాప్ అంటే మీరు ఎక్కడ నివసిస్తున్నారో మీ ఇల్లు, ఈ ప్రాంతం అంతా కూడా హౌస్ హోల్డింగ్ అనే ఆప్షన్ ద్వారా సచివాలయం పరిధిలో రిజిస్టర్ అవుతుంది. ఈ హౌస్ హోల్డింగ్ లేకపోతే మీరు ఆంధ్రప్రదేశ్ నివాసి కింద రారు. అందువలన మీకు ఈ పథకానికి సంబంధించి అర్హత లేకపోయే ఛాన్స్ ఉంటుందండి. హౌస్ హోల్డ్, ఈకేవైసీ, దాంతోపాటు ఎన్పిసిఐ ఈ మూడు చక్కగా చూసుకోండి. వీటితో పాటుగా ప్రతి ఒక్కరూ మరోసారి చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్లో తప్పనిసరిగా కరెంటు బిల్ చెక్ చేస్తున్నారు. మూడు వందల యూనిట్ల లోపు కరెంటు బిల్ వచ్చి ఉండాలి. అలాగే ఇన్కమ్ మీకు ప్రతి నెల ఆదాయం కూడా చెక్ చేస్తారు. ఒకవేళ పల్లెటూరులో ఉంటే పదివేలు సరిపోతుంది, పట్టణాల్లో ఉంటే పన్నెండు వేల వరకు అవకాశం ఇచ్చారు. ఇక భూమి విషయానికి వస్తే పదమూడు ఎకరాలు మెట్టామాగాని రెండు కలిపి పదమూడు ఎకరాల వరకు ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందండి. ఇక మరో అప్డేట్ ఏంటంటే ఫోర్ వీలర్ ఉండొచ్చు, కానీ ఈ యొక్క నాలుగు చక్రాల వాహనం అనేది కేవలం జీవన భృతికి మాత్రమే వినియోగించుకుంటూ ఉండాలి. వారి యొక్క లగ్జరీకి ఉపయోగిస్తున్న లేదా వైట్ ప్లేట్, ముఖ్యంగా లగ్జరీకి ఉపయోగించేటువంటి వారికి వైట్ బోర్డు ఉంటుంది కారుకి. ఎవరైతే వారు జీవన భృతి కోసం వినియోగిస్తున్నారో వారికి ఈ యొక్క పసుపు కలర్ ఉన్నటువంటి ప్లేట్ ఉంటుంది. వీటికి వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పసుపు కలర్ ఉన్నటువంటి వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అమలులోకి తీసుకొస్తామని చెప్తున్నారు. త్వరలో ఈ పథకానికి సంబంధించి విడుదల చేయబోతున్నారు. మీరు ఈ పథకాలన్నీ సిద్ధంగా పెట్టుకోండి. Aadhaar card, ration card, bank account, దాంతోపాటుగా ముఖ్యంగా చూస్తే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్. ఈ పథకాన్ని ముఖ్యమైన రూల్స్లో S C, S T, B C, E B C, minority వాళ్ళకి అమలు చేయబోతున్నారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ మెయిన్గా చెక్ చేస్తారు. ఇవి మనకు అందుతున్న అప్డేటు. ఏమైనా మార్పులు చేర్పులు చేసినా మీకు వెంట వెంటనే వీడియోలో చెప్తుంటాము. అందువల్ల వీడియో లైక్ చేసి మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.